Hello everyone, welcome to B one News. Social media star barrelakka ఇటీవలే వెంకటేష్ అనే అబ్బాయిని పెళ్లి చేసుకుంది. అయితే ఓ ఇంటర్వ్యూలో పాల్గొన్న barrelakka భర్తపై ఊహించని కామెంట్స్ చేసింది. వెంకటేష్ అంటే ఇష్టం ఉండేది కాదని చెప్పి షాక్ ఇచ్చింది. కర్ణి శిరీష అనే తెలంగాణ అమ్మాయి డిగ్రీ చదివింది. ఉద్యోగాలు లేక బర్రెలు కాసుకుంటోన్నా అంటూ వీడియోలు చేసి సోషల్ మీడియాలో పెట్టింది. అవి కాస్త వైరల్ కావటంతో బర్రెలక్కగా పాపులర్ అయ్యింది. ఇంతకీ భర్త అంటే బర్రెలక్కకు ఎందుకు ఇష్టం లేదు?
రెండు వేల ఇరవై మూడు తెలంగాణ అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసి తెలుగు రాష్ట్రాల్లో సంచలనంగా మారింది barrelakka. నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ నియోజకవర్గం నుంచి స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసింది. అందరి దృష్టిని ఆకర్షించింది. ఎలక్షన్స్ లో ఓడిపోయినప్పటికీ ప్రజల్లో, యూత్ లో barrelakka మంచి ప్రభావం అయితే చూపగలిగింది. ఆ తర్వాత కాస్త సైలెంట్ అయిన శిరీష పెళ్లి వార్తలతో మరోసారి సోషల్ మీడియాలో ట్రెండ్ అయింది. Barrelakka engagement, pre wedding shoot, పెళ్లి వీడియోలు బాగానే వైరల్ అయ్యాయి. వివాహం అనంతరం ఓ ఇంటర్వ్యూలో శిరీష తన భర్త వెంకటేష్ ను ఉద్దేశిస్తూ కీలక కామెంట్స్ చేసింది. barrelakka మాట్లాడుతూ, మొదట్లో వెంకటేష్ అంటే అసలు నచ్చేవాడు కాదు. అతను నాకు ఇంటర్ చదువుతున్నప్పుడు పరిచయం అయ్యాడు. ఇద్దరం కలిసి నాగర్ కర్నూలులో ప్రైవేట్ కాలేజ్లో చదువుకున్నాం. వెంకటేష్ నాకు బంధువు అన్న విషయం అక్కడే తెలిసింది. కాలేజ్ రోజుల్లో నేను జీన్స్ వేసుకుని స్టైలిష్గా ఉండేదాన్ని. అలాంటివి వేసుకోవద్దని వెంకటేష్ చెప్పేవాడు. పూలు, గాజులు, బొట్టు పెట్టుకోవాలని సూచించేవాడు. అందుకే అతనంటే నచ్చేది కాదు. ఆ తర్వాత I love you అని మెసేజ్లు పెట్టి డిలీట్ చేసేవాడు. దాంతో అతనిపై ఇంకా కోపం పెరిగింది. కానీ ఆ తర్వాత కొన్ని కష్టమైన పరిస్థితుల్లో వెంకటేష్ నాకు చాలా సపోర్ట్ చేశాడు. కొంతకాలం తర్వాత పెద్దలు పెళ్లి ప్రస్తావన తీసుకొచ్చారు. ఒకరంటే మరొకరికి ఇష్టం ఉండడంతో పెళ్లి చేసుకున్నామని చెప్పుకొచ్చింది barrelakka.